ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అంటే ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీలో మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతూ ఉంది. మీ జీవితంలో భారీ కీలక మార్పులు అనేది జరగబోతూ ఉన్నాయి. మీరు నక్క తోక తొక్కినట్లే మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుందన్నమాట. మీ అద్ మీకు ఈ వీడియో కంటపడిందంటే మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే అసలు ఆ అదృష్టం ఏంటి అనేది కూడా మీకు చక్కగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు మీకు మంచి ఏంటి చెడు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందర ఓం నమః శివాయని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈ రాశి వారికి అలాగే మీకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అంటే నరదృష్టి పరంగా కావచ్చు, నా అనుకున్న వాళ్ళే కొంచెం మీకు ఇబ్బంది పెట్టే నష్టాలు కలిగించేటువంటి అవకాశాలు అనేది కూడా ఉంది. వాటి నుంచి ఎలా బయటపడాలో చిన్న చిన్న పరిహారాలు కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అలా చేయడం వల్ల మీరు ఆ సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే ఈ రాశివారు విషయానికి వస్తే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ వీడియోను కూడా మీరు ఒంటరిగా కూర్చొని మాత్రమే చూడండి. ఎందుకంటే మీ గురించి ఆసక్తికరమైనటువంటి విషయాలు, అలాగే మీకు నష్టపరిచేటువంటి వాళ్ళ విషయాలు పక్కన ఎవరైనా విన్నారు అనుకుంటే ఆ విన్నవారు మళ్ళీ అంతకన్నా తెలివిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు విని ఏదో చెప్తున్నారు, ఇలాంటివన్నీ కూడా నమ్మవద్దని మీకు చెప్పేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియోని మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఇక ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. అలాగే ఈ రాశివారు కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి ఆస్తులు కూడా ఎక్కువగానే ఉంటాయి. స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి అవ్వచ్చు, లేదా తల్లి తరపు నుంచి అవ్వచ్చు, లేదా వీళ్ళ తాత ముత్తాతలకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అనేవి వీరికి ఎక్కువగానే ఉన్నాయి. మీరు గమనించినట్లయితే వందలో ఇరవై శాతం మంది ముప్పై శాతం మందికి ఉండకపోవచ్చు, కానీ డెబ్బై శాతం వరకు కూడా వీరికి ఉంటాయన్నమాట. అయినా సరే వీరు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా వారి కాళ్ళ మీద వారు నిలబడ్డానికి, సొంతంగా ఎదగడానికి మాత్రమే ఈ రాశివారు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. అలాగే వీళ్ళ టార్గెట్ కూడా చాలా పెద్ద పెద్దవిగా ఉంటాయి. అంటే మేము మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక హోదా ఉండాలి, గౌరవం ఉండాలి, డబ్బు బాగా సంపాదించాలి అన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. మంచిగా ఎదగాలి, నలుగురు మమ్మల్ని సబాష్ అనుకోవాలి అని చెప్పేసి వీళ్ళకి ఆ తపన, తాపత్రయం, ఆశ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి తగినట్లుగా ఆ కష్టం అనేది కూడా వీరు గట్టిగా పడతారనమాట. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారు అంటే అది అయిపోవాల్సిందే. ఆ టార్గెట్ కూడా పెద్దవిగా ఉంటాయన్నమాట. ఒక మంచి పెద్ద ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే మంచి పొలాలు కొనాలని, బాగా సంపాదించాలని, ఒక పెద్ద కారు కొనాలని, ఒక మంచి బండి కొనుక్కోవాలని, లేకపోతే ఇండస్ట్రీలో లక్షల లక్షల డబ్బు సంపాదించాలని, మా భార్యా పిల్లల్ని మంచిగా ఒక రేంజ్లో చూడాలని చెప్పేసి వీళ్ళ ఆలోచనలు ఆకాశంలో ఉంటాయి. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఈ నేల మీద కష్టం కూడా ఎక్కువగానే ఉంటుంది కదా. అది కూడా వారికి తెలుసు, తెలియకుండా ఏమీ కూడా లేదు. ఇదంతా ఫ్యామిలీ కోసం వారు ఇష్టపడి చేసేటువంటి కష్టం మాత్రమే. వారికి సంబంధించినటువంటి మనుషుల కోసం చేసుకునే కష్టం కాబట్టి ఎంత కష్టమైనా సరే నా అనుకున్న వారి కోసం ఈ రాశివారు చాలా ఇష్టపడుతూ కష్టపడతారు. ఆకాశాన్ని అందుకోవాలి అనేటువంటి తపన ఎక్కువగా ఈ రాశి వారిలో ఉంటుందన్నమాట. దానికోసం వీళ్ళు రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు. ఒకసారి తినడానికి కూడా టైం అనేది వీళ్ళకి ఉండదన్నమాట. నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది. మీరు రాత్రి పడుకునేటప్పుడు పన్నెండు గంటలు అయ్యేటువంటి సందర్భాలు కూడా చాలా అంటే చాలానే ఉంటాయి. అస్సలు ఆ టైంలో నిద్ర కూడా పట్టేది కాదు. అలాగే మళ్ళీ ఉదయాన్నే లేచి మళ్ళీ వీరి పనులు చేసేసుకుంటూ అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట. కానీ వీరు ఏంటంటే టెన్షన్ అనేది పడరనమాట. చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇక ఈ రాశి వారిలో మంచి ప్లస్ పాయింట్ ఏమిటి అంటే, హైలైట్ పాయింట్ ఏదైనా ఉంది అంటే, మేము మంచి తెలివిగల వాళ్ళమని. ఈ రాశి వారికి తెలివితేటల్లో తిరుగనేది లేదు. నంబర్ వన్ తెలివితేటలు వీరి సొంతం అన్నమాట. వీరు ఎంత పనైనా సరే ప్రశాంతంగా టెన్షన్ లేకుండా చేసేసుకుంటారు. ఇక మార్గం దెబ్బతింటుంది అనే ఇలాంటి సత్యాలు వీరికి బాగా తెలుసు. కాబట్టి నిర్మలంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. గబగబా రావడం, గబగబా తినడం, టెన్షన్ పడుతూ చేయడం ఇలాంటివి అస్సలు చేయరన్నమాట. అలా చేస్తే ఒకరోజు చేసే రెండో రోజు అర్థమైపోతుందన్నమాట.
అంటే అలా చేస్తే ఒకరోజు అడ్డంకులైనా కాబట్టి కూల్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలా వీరు తెలివితేటలు కానీ ప్లానింగ్ కానీ చాలా పక్కాగా ఉంటుంది. కానీ ఒక్కోసారి ఏంటంటే ఈ రాశి వారికి కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల ఎదుటి వారిని కించపరిచేలాగా మాట్లాడుతుంటారనమాట. కించపరిచేలాగా మాట్లాడినప్పుడు ఎదుటివారు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తెలివిగల వాళ్ళైనప్పటికీ కూడా జనంతో మీరు ఉన్నప్పుడు ఏంటంటే కాస్త ఎక్కువ కోపం లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఇంట్లో అయితే ఎంత ప్రశాంతంగా ఉంటారో అలానే. ఇక చెప్పేది ఏదో సునాయాసంగా చెప్పండి. అలా అంటప్పుడు ఏంటంటే వారి యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేకపోతే మీరు ఒక రేంజ్లో ఉండి పై స్థాయిలో ఉండి మీరు అన్నవారి తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ వారికి తగినటువంటి దెబ్బ వారు కొట్టే అవకాశం అనేది మీ మీద ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో చాలా బిజీగా ఉంటారు. దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అనేది ఉంది. అంటే విమానాలు తిరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. ఇప్పుడు మనం చెప్పుకునే జాతకము అందరికీ కూడా వర్తిస్తుంది అని చెప్పాము. ఒక డెబ్బై పర్సెంట్ అనేది వర్తిస్తుంది. అందరికీ జీవితంలో కర్క ఈ రాశి వారందరికీ కూడా ఒకేలాగా ఉండదు కదండి. అందుకని ఒకరికి ఒక్కోలాగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు ఇలా లేదే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్కోరి జీవితంలో ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇంకా రాబోయే మూడు రోజుల్లో బిజినెస్ పనులు అంటే మంచి బిజినెస్ పనులు, కొత్తగా ఏదైనా ప్లాన్ స్టార్ట్ చేయాలి, ఉద్యోగపరంగా ఇంకా ఏదైనా చెయ్యాలి, కొత్త కొత్త ప్లానింగుల్లో ఈ రాశివారు ఉంటారన్నమాట. దానికి సంబంధించినటువంటి దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ కాకపోతే ఏదైనా మీకు ఆలోచన ఉంటే ఇప్పుడు వస్తుంది కాబట్టి ఈ లోపలే ఆ ప్రయాణాలు అనేవి పూర్తి చేసుకోండి. ఇక పౌర్ణమి తర్వాత దూర ప్రయాణాలు అనేవి మీకు అంత మంచిగా ఉండవు. ఎందుకంటే వచ్చే గడియలు అంతగా ఈ రాశి వారికి బాగాలేవన్నమాట. ఈ మూడు రోజుల తర్వాత ఈ రాశి వారికి గడియలు అనేవి బాగాలేవు కాబట్టి మీకు ఏదైనా దూర ప్రయాణాలు ఉంటే మానుకోండి. మరి తప్పదు అనుకుంటే మాత్రం మీరు వెళ్ళండి. ఇక రాబోయే ఈ మూడు రోజుల్లో ఈ రాశి వారు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఒకరోజు మాత్రం అంటే మధ్యాహ్నం వరకు కావచ్చు, లేదా ఒక గంట వరకు కావచ్చు, ఒంటి గంట వరకు కావచ్చు, ఇలాగా ఏదో ఒక సమయంలో రెండు గంటల పాటు ఫ్యామిలీతో ప్రశాంతంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇష్టమైనటువంటి ఫుడ్ వండుకోవడం, తినడం, ఫ్యామిలీతో గడపడం. ఈ రాశి వ్యక్తులు ఫ్యామిలీని బాగా చూసుకుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా ఫ్యామిలీకి కూడా టైం అనేది ఇస్తారు. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ అనేది ఎక్కువగా ఇస్తారనమాట. వీళ్ళు అవసరమైతే కాసేపు పనులన్నీ పక్కన పెట్టి మరీ మనం ఎంత చేసినా కూడా మన ఫ్యామిలీ కోసమే కదా, వీళ్ళతోనే గడపనప్పుడు మన లైఫ్ ఎందుకు అని చెప్పేసి అలా ఆలోచించి తెలివిగా ఫ్యామిలీతో టైం అనేది స్పెండ్ చేస్తారు. అంటే సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్ళి రావడం, లేదా సరదాగా కొంచెం పార్కులో ఆడుకోవడం, సరదాగా ఉండడం, వాళ్ళతో ప్రేమగా మాట్లాడడం, నవ్వుకోవడం, పిల్లలతో ఆడుకోవడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఏంటంటే వీరి టార్గెట్స్ అనేవి పెద్దవిగా ఉంటాయి అని చెప్పేసుకున్నాం కదా. ఆ టార్గెట్స్ అనేవి చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీరు కొన్ని ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశివారు కొంచెం మంచిగా ప్లానింగ్ అనేది ఉంటుంది. కాకపోతే ముందుగా అనేది మీరు పెట్టుకోవడం వల్ల మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశం అనేది మీకు ఉంటుంది. దానివల్ల నలుగురు నవ్వుకునేటువంటి అవకాశం కూడా మీరు ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి మీరు ఇప్పుడు చేయాలి, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, ఇప్పుడు ఈ పనులు చేయాలి అనుకుంటున్నారో అనుకున్న వారు అనుకోండి, వచ్చే సంవత్సరం కట్టుకోండి. అంటే అప్పు చేయకుండా మీ సొంత డబ్బులు వచ్చే సంవత్సరంలో పూర్తిగా వస్తాయి. అటువంటి అవకాశం అనేది ఉంటుంది కదా, అప్పుడు మీరు ప్లానింగ్ చేసుకోవాలి. ఇలాంటివి చిన్న చిన్న చేంజెస్ మీరు చేసుకోవడం వల్ల ఇక మీకు తిరుగు అనేది మీ జీవితంలో ఉండదన్నమాట. ఎందుకంటే జనం కాసుకొని కూర్చుంటారు ఎప్పుడైనా సరే. అంటే మీరు జనంతో అట్లా తెలివిగా ఉండి సంపాదించుకుంటే మిమ్మల్ని చూడలేక మీకు నరదిష్టి అనేది కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారని చెప్పేసి మిమ్మల్ని పొగడడం, మీరు బాగా సంపాదిస్తున్నారు, వాటి వల్ల మీకు నరదిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆ నరదిష్టి వల్ల మీకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అంటే కొంచెం కాళ్ళు నొప్పులు, లైట్గా తలనొప్పి రావడం, జలుబు, దగ్గు తరచుగా రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కానీ మనకు అవి అర్థం కాదు, అవి దిష్టి వల్ల వచ్చాయని. దానికి సంబంధించి కొన్ని టాబ్లెట్స్ కూడా మీరు వాడుతూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఇంట్లో అప్పుడప్పుడు దిష్టి అనేది తీసుకుంటూ ఉండాలన్నమాట. ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా సరే, మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారి చేత కాస్త రాళ్ళు ఉప్పు, ఎండుమిరపకాయలు లేదా నిమ్మకాయతో కానీ ఇలాగా దిష్టి తీయించుకోండి, సరిపోతుంది.
ఇక ఆవాలతో కూడా కానీ లేదా కోడిగుడ్డుతో కానీ ఇలా మీరు దిష్టి తీసుకుంటూ ఉండాలి. మీ ఇంటి మీద, ఇంటి యొక్క యజమాని మీద ఇరుగు పొరుగు వాళ్ళు మరియు బంధువులు ఈర్ష్య అసూయతో నవ్వుతూ ఉంటారు. పైకి కనిపించకపోయినా లోపల మాత్రం వీళ్ళ నాశనం అయిపోవాలని కోరుకుంటూ ఉంటారు. మన ముందు మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఎప్పుడూ కూడా మన నాశనాన్ని కోరుకుంటారు. మీ మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. మీ ముందు ఒక మాట నవ్వి దేవుడివి అని చెప్పి వెనక్కి వెళ్ళిన తర్వాత నీకు ఏదైనా జరిగితే వీడికి ఇంతే కావాలి, ఫలానా టైంలో నేను డబ్బులు అడిగితే నాకు ఇవ్వలేదు, వీడికి ఎట్లాగే అవ్వాలి, నేను కూడా ఇదే కోరుకుంటున్నా అని చెప్పేసి మీ కష్టాలు బాధలు ఏంటంటే ఎదుటి వారికి పండగలాగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రాశివారు రాబోయే రోజుల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. దిష్టి ప్రభావం మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ దోషాలు పోవడానికి ఏదైనా గోమాతకు పండ్లు తినిపించడం మంచిదన్నమాట. మీకు గోమాత కనిపిస్తే గోమాతకి పండ్లు తినిపించండి. క్యారెట్ని తినిపించడం లేదా నల్ల నువ్వుల్ని ఎవరికైనా దానంగా ఇవ్వడం. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు మీకు తోచినంత సహాయం చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటే మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా పొందుతారన్నమాట. అలాగే మీ నరదృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే ఇంట్లో కూడా మీకు కుదిరినప్పుడల్లా పూజ చేస్తూ ఉండండి. వ్యాపార స్థలంలో కూడా ప్రతిరోజు కూడా దీపారాధన చేయండి. అలాగే మీకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది రాబోయే మూడు రోజుల్లో ఈ రాశి వారికి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగానే ఉంది. అంటే మీకు ఉండబోయేటువంటి ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఊహించిన ధనలాభము లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీకున్న ఆస్తి విలువ పెరగడం, ప్రాపర్టీస్కి రేటు పెరగడం, అలాగే ఉద్యోగుల శాలరీ పెరగడం, ప్రమోషన్స్ రావడం, వ్యాపారాల్లో రూపాయి రావాలనుకున్న చోట పది రూపాయలు రావడం ఇలాగా జరుగుతుందన్నమాట. అలా రావడం, కలిసి రావడం, ఏదైనా కానీ ఆస్తులు అనేది కలిసి రావడం, ఇలాంటివి కొంచెం ఎక్కువగా రాబడి వచ్చేటువంటి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలిగేటువంటి యోగం అనేది ఈ రాశి వారికి ఉందన్నమాట. ఇక ఈ రాశి వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం కూడా రాబోతుందన్నమాట. మీ శత్రువులే మీకు మిత్రులుగా అవ్వబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఒక్క మాటలో చెప్పాలంటే జాక్పాట్ కొట్టినట్లుగానే మీకు మంచి గుడ్ న్యూస్ అనేది ఉంటుంది. అలాగే విద్యార్థులకి కూడా చాలా బాగుంటుంది. వీరికి సంతానం వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఈ రాశి వారికి కొంతమందికి సంతానం లేటుగా కలిగి ఉంటుంది. అలాంటి వారు కొంతమందికి సంతానం ఉన్నా కూడా కొంచెం గారభం వల్ల పిల్లలు ఎక్కువగా అల్లరి చేస్తుంటే దానివల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సంతానం లేని వారికి ఏంటంటే ఓవర్ వెయిట్ వల్ల ఇలా జరుగుతుంది. దానికి మీరు మంచి హెల్త్ ఫుడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. హెల్త్ ఫుడ్ తీసుకుంటే పిల్లలు ఎలాగైనా పుడతారు. మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకొని బరువు తగ్గితే మీకు సంతానం తప్పకుండా కలుగుతుంది. దాని గురించి మీరు కంగారు పడవద్దు. అలాగే పిల్లల విషయంలో ఉన్నటువంటి ఆ సమస్య మొండితనం పోవాలంటే కుక్కకి బ్రెడ్ కానివ్వండి, బిస్కెట్లు కానివ్వండి, కాస్త ఏదైనా ఫుడ్ పెట్టేసి నీళ్లు పెట్టడం వల్ల మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సమస్యలు అనేది పూర్తిగా తగ్గిపోతాయి. మీ పిల్లల విషయంలో మీరు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా చిన్న చిన్నగా తొలగిపోతాయి అన్నమాట. కుక్కకి బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ కనిపించినవి ఏదైనా ఆహారం పెట్టడం వలన ఇక మీ పిల్లలంతా కూడా హెల్తీగా బాగుంటారనమాట. మీరు చెప్పిన మాట వింటూ మీరు చెప్పినట్లుగానే నడుచుకుంటారనమాట మీ పిల్లలు. ఇక మీ జీవితంలో అన్నీ కూడా మంచిగా ఉంటాయి. మీ సమస్య తగ్గేటువంటి అవకాశం అనేది పూర్తిగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్కకి మట్టి ఉంటుంది కదా, మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు ఆ మట్టిని తాకి కాస్త మీ నుదుటిన కానీ లేదా మీ చేతి దగ్గర కానీ లేదా బొట్టులాగా పెట్టుకొని వెళ్తే మీరు అనుకున్నటువంటి పని అనేది పూర్తిగా పూర్తిగా సక్రమంగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే తులసి మట్టి కూడా చాలా పవిత్రమైనది. నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర మట్టి ఎంత పవిత్రమైనదో మనకు తెలుసు. మట్టి కూడా అంతే పవిత్రమైనది తులసి మట్టి కూడా. కాబట్టి మీరు కొంచెం ఒక చిటికెడు మట్టి తీసుకొని మేము చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటించడం తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రాశివారు విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వాళ్ళు విదేశాల్లో కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అంతా కూడా రాబోయే రోజుల్లో అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అనేది ఉందన్నమాట. వివాహం కాని వారికి ఇష్టమైన వారితో వివాహం కలిగేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. ప్రేమికులకి బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. మీకు చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీ జాతక పరంగా మీకున్నటువంటి అదృష్టాన్ని బట్టి, దైవ ఆశీర్వాదాన్ని బట్టి ఆ సమస్యలు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేవు. కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులతోటి మాత్రమే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా నువ్వే వాళ్ళందరినూ నా అనుకోవద్దు. ఎదుటి వారి మీద మీరు కోపం కూడా కొంచెం తగ్గించుకోవాలి. మీరు మంచిగా కలాహంగా లేకుండా ఏదైనా ఎదుటి వారిని అన్నా కూడా వారు దాన్ని మంచిగా తీసుకునే అవకాశం ఉండదు. మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. కాబట్టి మీరు ఎదుటి వారితో జాగ్రత్తగా మాట్లాడాలి. కాబట్టి మీరు ఏదైనా ఒక విషయాన్ని చెప్పినా ఒక పద్ధతిగా చెప్పండి. ఎక్కువగా ఎవరితోనూ కూడా మాట్లాడద్దు. అలాగే క్లోజ్గా కూడా ఉండవద్దు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తప్పనిసరిగా మీరు పాటించాల్సిందే, తప్పకుండా తీసుకోవాలన్నమాట.
అర్థమైంది కదా ఈ రాశి వారికి రాబోయే మూడు రోజులు ఏంటి అనేది. మేం చెప్పిన విధంగా నడుచుకుంటే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో భారీగానే కీలక మార్పులు అనేది జరగబోతూ ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.